అంటే ఇక్కడ కాస్ట్ సెన్సస్ ఎంత ముఖ్యమో కరెంటు జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకున్న సమాచారం ప్రకారం ఒక మంత్రి గారు నాకు మూడు వీసీలు ఇవ్వాలి, నేను అపాయింట్ చేస్తా, వాళ్ళు ముగ్గురు మన రెడ్డోళ్ళు ఉన్నారని చెప్పి చెప్పిందట. నాకు సమాచారం అది. పది వీసీలో ఏమో భర్తీ చేస్తా అని చెప్పి చెప్పారు. దాంట్లో చాలా జాగ్రత్తగా మీరు గమనించండి, ఎన్ని వీసీ పోస్టులు పోతాయి, ఎన్ని భర్తీ అవుతా ఉన్నాయి, ఇవన్నీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, మీకు లెక్క అర్థమవుతుంది. ఇక ఎక్కడ కూడా మనమేమో కాస్ట్ సెన్సస్ కానే ఉన్నాం, ఇంకా కాస్ట్ కులంగా మమ్మల్ని లెక్క పెట్టండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాం మనము. కానీ వాళ్ళు ఎంత పనులు ఉన్నారంటే టెండర్లు, ప్రభుత్వం టెండర్లన్నీ ఒక్కొక్క ఆయన పదకొండు వందల కోట్ల రూపాయలు పంచుకున్నారు మొన్న. ఈ ఎవరిలో ఎల్ఎన్టీ, మెగా, రాఘవ, నాగార్జున కన్స్ట్రక్షన్, ఇలా ఒక్క బీసీ ఉంది లేదు. ఇలా బడ్జెట్ ని ఎట్లా పంచుకోవాలి, ఏ రేషియోలో పంచుకోవాలనేటువంటి లెక్కల కాడ వాళ్ళు ఉంటే కనీసం నన్ను మనిషిని రా, నాదో కులం ఉందిరా లెక్క పెట్టరా అని లొల్లి కాడ మనం ఉన్నాం. బీసీలు అధికారంలోకి రావాలంటే పైసలు కావాలి, రాజకీయం కావాలి. ఎంతైతే వెయ్యి కోట్లు అయితే నేను తెస్తా పోయా వెయ్యి కోట్లు. ఎప్పుడైనా మీరు బలహీనమైనటువంటి ఆలోచనలు బంద్ చేయండి. బలహీనంగా మాకు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తున్నాం, ధర్నా, ముట్టడి, నిరాహార దీక్ష, ఏందా ఇది ఎనడం చేసిరా వాళ్ళు? ఈడబ్ల్యూఎస్ కోటా కావాలని చెప్పి ఏ ఒక్క రోజన్నా వాళ్ళు రోడ్డు ఎక్కిన రోజు చూసిరా? అమలైపోయింది. నీకు రాజకీయ పరమైనటువంటి శక్తి నీ కాడుంటే అన్ని జరుగుతాయి. మిత్రుడు నరేందర్ చెప్పే ఇప్పుడు మనోళ్ళు దీక్ష చేస్తున్నారు, ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలేదు, ఒక్క తీన్మార్ మల్లన్ననే పోయి వచ్చినారు. నేనే పోయి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకునిగా పోలే, బీసీ వన్గా పోయినా నేను. అయితే ఇటువంటి నాకు తెలిసి బీసీల మీటింగ్లు ఓ లక్ష అయి ఉంటాయి ఈ ముప్పై నలభై ఏళ్ళ, ఓ లక్ష లక్షన్నర దాకా అయి ఉంటాయి. అయినప్పుడల్లా స్థానిక సంస్థల రిజర్వేషన్లు ముప్పై మూడు నుంచి ఇరవై మూడుకి వచ్చినాయి. మనకి మన పోరాటంలో ముప్పై మూడుకి వెళ్ళి ఇరవై మూడుకి వచ్చినాయి. కేసీఆర్ పుణ్యం కాదు, నిజంగా చెప్తా ఉన్నా కదా, ఆ బుజ్జికి మైక్ ఇవ్వాల్సిందే. తిట్టు మమ్మల్ని తిట్టు, మాకు సిగ్గు లేదు కదా. మాకే బీసీ నాయకత్వానికే సిగ్గు లేదు, బీసీలకే శరం లేదు. నాయకత్వాలంతా వాళ్ళ కింద మోకరిల్లిపోయి ఏమిస్తావయ్యా బిచ్చమయ్యా అని చెప్పి అడుక్కుంటా ఉంటే ఇంకా మనం అప్పర్ కాస్ట్ తిట్టుకుంటా కూర్చుంటాం. ఈడ అప్పర్ కాస్ట్ని మనం అననీకి లేదు, మనకు హక్కు. మనం అమ్ముడు పోయి పార్టీల కోసం, టికెట్ల కోసం బిచ్చగాళ్ళ లెక్క ఏమిస్తారు, ఏం తిందామని ఆలోచన చేస్తున్నాం కాబట్టే మన బతుకులు ఇట్లా నచ్చినాయి. ఒక్కటి చెప్తున్నా, వెయ్యి కోట్లు నేను తెస్తా, వెయ్యి కోట్లు అని చెప్తా ఉన్నా.
జై మల్లన్న, జై మల్లన్న.
ఇంకో విషయం కూడా ఇంకో విషయం కూడా ప్రజలు నీ అంటుంటే పార్టీలు నీ ఇంటికి వచ్చి టికెట్ ఇచ్చిపోతాయి. నువ్వు ప్రజల దగ్గర లేవు కాబట్టే పార్టీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికాడ ఉన్నావు కాబట్టి నీకేం రావు. ప్రజలు నీ దగ్గర ఉంటే ఏడు చెర్ల నీళ్లు దాపియొచ్చు వాళ్ళని. బీసీ భావజాలం, బీసీల ఐక్యత, బీసీలకు జరుగుతున్న సింపుల్ ఒక విషయం చెప్తా. మొన్న ఒక ఆయన ముఖ్యమంత్రి సలహాదారు, ఆయన ఇంటికి ఒక ఆమె వచ్చింది, అప్పర్ క్యాస్ట్ ఆమె, క్రీడాకారులు. అయ్యో నువ్వు ఆట ఆడుతావా, దాని పైసలు ఇప్పిస్తా అని సీఎం గారి దగ్గర తీసుకొని పైసలు ఇప్పించాడు. ఒక బీసీ బిడ్డ ఇరవై మాటలు ఆయన ఇంటి చుట్టూ తిరిగితే ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఎవరి పైసలు అవి, ఎవరు తింటుండ్రు, ఎవరి సొమ్ము, ఏం జరుగుతుంది, ఎవరిది పైసలు? ఈ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లు ఎవరి? మనే కాదా? మనకు సంబంధం లేకుండా అప్పనంగా పంచుకొని తింటా ఉన్నారు. అప్పనంగా ప్రాజెక్టు కడితే అంచనాలు పెరిగిపోతూ ఉంటాయి, అంచనాలు పెరుగుతాయి ప్రాజెక్టులు కడితే. మన బీసీ బడి పిల్లలు చదువుకునే బడికి అంచనాలు పెరిగాయి ఆ బడ్జెట్ల.
ఒక్క బిల్డింగ్ లేవు.
ఇవాళ కొత్త కొత్త కడతాం, అరే ఉన్నదాంట్లో బాగా.